చేస్తే 3 డేస్ నుంచి కాలనీకి వచ్చారు. వాళ్ళు ఆ బాధనంతా వెళ్ళగక్కారు గిరిజనులు, వాళ్ళని బెదిరించారు. అయినా కూడా ఈరోజు గిరిజనులు అందరూ వచ్చారు. జగనన్న కాలనీల్లో ఎంత మోసం అంటే గిరిజనులు, దళితులు, ఎస్సీలు, బీసీలు దాంట్లో కూడా వందల కోట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో దోపిడీ చేశారు. క్లియర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు మొత్తము వరిగొండ పంచాయతీలో మొత్తం 225 ఇళ్ళు, అట్లే
కోడూరు 50.
కోడూరులో 58 ఇళ్ళు, నరుకూరులో 29 ఇళ్ళు, వరిగొండలో 159 ఇళ్ళు, 246 ఇళ్ళు.
58.
ఇంకా వరకపూడి ఇవన్నీ కాకుండా ఆ నరేంద్ర అనే ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి శిష్యుడు, ఆయనకి కోడూరు నుంచి
40 లక్షలు సార్.
40,60,000, నరుకూరు నుంచి 20,30,000, వరిగొండ నుంచి 1,11,00,000. ఆ తర్వాత ఇంటికి 15,000 లెక్కన ఆయనేమో పెద్ద మనిషి ఎవరి నుంచో ఇప్పించాడంట, అదొక 36,90,000, 2,91, 2,09,16,000, 2,09,16,000 ఆయన డబ్బులు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు.
9 లక్షలు సార్.
నేను రాను మళ్ళీ చేయను అంటున్నాడు. ఆ బేస్మెంట్లు వేసుకుని వెళ్ళిపోయినారు. దీంట్లో ఎంత ఘోరం అంటే 2020లో శంకుస్థాపన చేశారు. అది కూడా చాలీ చాలని ఇళ్ళు, బాత్రూములు లేకుండా మొత్తం 9 అంకణాలు, ఒక్కొక్క ఇంటికి 9 అంకణాలు, రోడ్లు కూడా ఫామ్ చేయలే. 20లో మొదలుపెట్టి 24 ఎలక్షన్ అయిపోతుంది. నిన్న ఆ గిరిజనులు బయటకు వచ్చి నోరు తెరిచిన తర్వాత ఈరోజు ఒకటో రెండో ఇళ్ళకి మేము వస్తున్నామని ఆ రాళ్ళు తెచ్చి తోలి మొదలుపెట్టారు, హడావుడిగా మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ 2,09,16,000 ఏమైందో తెలీదు. టోటల్గా కలిపి మొత్తం 44 బేస్మెంట్ లెవెల్ ఇక్కడ వరిగొండలో, 55లో 11 ఇళ్ళు ఆర్సీ లెవెల్, ఒకటి
కంప్లీట్.
కంప్లీట్ అయింది, ఒక్క ఇల్లు కంప్లీట్ అయింది వరిగొండ.
అది ఎదురుగా ఉండేదన్న, ఎదురుగా ఉండే ఇల్లే కంప్లీట్ అయింది.
ఒక్క ఇల్లు కంప్లీట్ అయిందయ్యా. ఆయన టైం అయిపోతుందమ్మా, కాకానికి వద్దని టైం అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో పెద్ద కుంభకోణం ఏంటంటే గిరిజనులు 30,000 ఇస్తే కాంక్రీట్ పిల్లర్స్ వేసి పైన స్లాబ్ పోస్తారంట, లేకపోతే అరరాయి కట్టుబడితో స్లాబ్ పోస్తారంట. ఇప్పుడు మీరు చూశారు, మనం రాకముందే కొన్ని రాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. ఆ సిమెంట్ చేతితో నలిపితే చేతిలో పిండి అయిపోతుంది. ఇసుక నలిపినట్టే ఉంది కానీ సిమెంట్ కాంక్రీట్ నలిపినట్లేదు. రెండోది పిల్లర్స్ లేవు. 30,000 ఇస్తే పిల్లర్ అంట, ఆ పిల్లర్ కూడా కాంక్రీట్ ఎట్టుందో తెలియదు. ఈ సిమెంట్ బస్తాలు ఇక్కడి నుంచి అమ్మేసుకున్నారు. ఇక్కడున్న పెద్ద మనుషులు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు పెద్దరెడ్లు సిమెంట్ అమ్మేసుకున్నారు. ఈ ఊరికి పోయి విచారించండి, జర్నలిస్ట్గా పోయి విచారించండి, సిమెంట్ అమ్ముకున్నారు లేదో అడగండి. ఒక గోడౌన్లో వేసి ఓపెన్
ఇప్పుడు కూడా అమ్ముతున్నారు.
అమ్ముతున్నారా?
ఇప్పుడు కూడా అమ్ముతున్నారంట. ఇప్పుడు కూడా. ఇది ఎక్కడంటే మనం మాత్రం కరోనా హౌస్ సింగపూర్ నుంచి భారీ బంగ్లాలు, రెండో బంగ్లా, మూడో బంగ్లా, నాలుగో బంగ్లా కట్టుకోవాలా. ఆయన ప్యాలెస్లు, ఆయనకి విశాఖపట్నంలో ప్యాలెస్లు, ఇక్కడ ప్యాలెస్లు, మొత్తం ఒక డజన్ ప్యాలెస్లు ఉండాలా. వీళ్ళు మాత్రం చావాలా, ఆ ఇళ్ళు పడిపోయి చావాలా. ఇంత దోపిడీ. వరకాయపూడిలో నా దగ్గర 60,000 తీసుకున్నాడయ్యా, ఆపేశాడు పెద్ద సంఘం. వరకాయపూడి చిన్న సంఘం, అయ్యా నా దగ్గర 30,000 తీసుకున్నాడు, కాంట్రాక్ట్ రేటు పోయాడో తెలియదయ్యా. ఇక్కడ ఏంటంటే ఈ నియోజకవర్గంలో, బహుశా రాష్ట్రంలో, ఆల్మోస్ట్ రాష్ట్రంలో జగనన్న కాలనీ పేరుతో భూమి అక్వైర్ చేస్తే ఆ భూమి గల్లా రైతుకి అయ్యా నీ 10 ఎకరాలు, నీకు ఎకరాకు 15 లక్షలు ఇస్తున్నాం, సరేనయ్యా, బుక్ చేసుకుంది 30 లక్షలు. ఆ 15 లక్షలు ఎవరికి పోద్ది? మంత్రికి పోద్ది. రేపు పేదోళ్ళ ఇళ్లల్లో దోపిడీ చేస్తారు, పేదోళ్ళ సిమెంట్లో దోపిడీ చేస్తారు, పేదోళ్ళ స్టీళ్ళు, ఇనుములో దోపిడీ చేస్తారు, ఇసుకలో దోపిడీ చేస్తారు. ఎక్కడుందయ్యా మీకు మానవత్వం ఉందా? మనుషులకు ఉండాల్సిన గుణాలు మీకు ఉండాయా అని అడుగుతుండా. నేను అడుగుతుండా, మొత్తం నియోజకవర్గంలో ఎన్ని ఇళ్ళు మొదలు పెట్టించావు, ఎన్ని ఇళ్లల్లో కాపరాలు చేశారు? పనికిరాని ఇళ్ళు కట్టించి మేము ఇన్ని ఇళ్ళు కట్టాము జగనన్న ఇళ్ళు, ఎందుకు దోపిడీకా? దోపిడీకా?
ఇప్పుడు మనం కట్టిన ఇల్లు చూపిస్తా ఉన్నా.
ఇప్పుడు ఇక్కడే మనం కట్టిన ఇల్లు చూపిస్తాం. నేను ఓడిపి కట్టిన ఇల్లు మీకు సంఘంలో చూపిస్తాను. ఎట్టుందో చూడండి, ఒక్కొక్క ఇల్లు ఎట్టుందో చూడండి. నేను దగ్గరుండి మల్లికార్జునపురం ఇల్లు కట్టించా గిరిజనులకి. ఎట్టుండే పోయి చూసి రండి, ఎట్టుండే చూసి రండి. ఇంత దుర్మార్గం. దీంట్లో 1,80,000 మొత్తం కేంద్ర ప్రభుత్వం. జగనన్న ఇళ్ళు, జగనన్న ఇళ్ళు, ఏం కర్మ అంట ఇది? జగనన్న ఇళ్ళు ఎక్కడుంది? కనీసం ఒక 50,000 గిరిజనులకి, ఎస్సీలకి, బీసీలకి 50,000 రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చు కదా జగనన్న నీ పేరు పెట్టుకునేటప్పుడు. వంకాయ ఇది పెద్ద దోపిడీ, భారీ కుంభకోణం. ఈ ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో land acquisition and construction of houses, ఇక్కడ లేఅవుట్లలో రోడ్లు తొలే దాంట్లో వేల కోట్ల కుంభకోణం. మీరు జర్నలిస్టులు, మీరు వెళ్ళిపోండి, విచారించండి. నేను చెప్పింది తప్పు అయితే అడగండి, నేను చెప్పింది తప్పు అయితే అడగండి. మీరు దీని మీద రీసెర్చ్ చేయండి, దీని మీద టోటల్ సర్వే చేయండి, దీని మీద ప్రజల అభిప్రాయాలు తీసుకోండి, ఏమవుతుందో కనుక్కోండి. మా టైంలో ఈరోజు భారతీ సిమెంట్ ఎంత ఉంది? ఎంత ఉంది? 400,
360, 360,
360. మా టైంలో ఎంత ఉండింది?
200 చిల్లర
280
270, ఇప్పుడు 380. మా టైంలో ఇసుక ఫ్రీ, ఇప్పుడు ఇసుక కొనాలా? అప్పుడున్న స్టీల్ రేటు ఆ రోజు 1,80,000తో ఇల్లు కడితే ఈరోజు ఎంత ఇవ్వాలా? మినిమం 3 లక్షలు ఇవ్వాలా. ఆ డబ్బుతో కంపేర్ చేస్తే మినిమం 3 లక్షలు ఇవ్వాలా. అంత మాత్రం జ్ఞానం లేదా జగన్మోహన్ రెడ్డికి? కాకాని గోవర్ధన్ రెడ్డి వేల కోట్లు, దాదాపు 3,000 కోట్లు సంపాదించుకున్నావే. ఎస్సీలు ఎస్టీలకి ఇంటికి 1 లక్ష రూపాయలు ఇలేవా? ఎవరి తాత సొత్తు ఇది? నేను చెప్తున్నాను నేనండి, మేము అధికారంలోకి వస్తాం, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తాం. ఎవడు దోపిడీ చేశాడో మంత్రి దాకా విచారణ చేయిస్తాం. స్పెషల్ టీమే ఇస్తా, స్పెషల్ టీం. ఒకటి ల్యాండ్ అక్విషన్, 2 లేఅవుట్ రోడ్లు ఫార్మేషన్, 3 కన్స్ట్రక్షన్లో జరిగిన దోపిడీ స్పెషల్ సిఐడి టీం వేసి ఎంక్వైరీ చేయించి ఎవరు తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్ష అనుభవించక, వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. ఆయన కాకాని కావచ్చు, వాళ్ళ తాత కావచ్చు. ఇంత దారుణమైందమ్మా పేదోళ్ళ విషయంలో మానవత్వం లేకుండా మృగాల్లాగా, మృగాలు, క్రూర మృగాలు కూడా ఈ పని చేయబోయ్యా, ఈ పని చేయబోయ్యా. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గం ఇది. దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. ఈ ఊర్లో
అమౌంట్ అంతా కూడా సెంట్రల్ ఫండ్స్. అమౌంట్ అంతా కూడా సెంట్రల్ ఫండ్ ఇది. 1,80,000 పర్ హౌస్.
మొత్తం సెంట్రల్ గవర్నమెంట్.
అవును సార్.
చెప్పాను.
ఇది ఒకటేనా?
బేస్ మట్టాలు చూసారు కదా సార్.
మార్చిలో ఉంటే నీళ్లు చూడండి అన్న లేఅవుట్లకి. మార్చిది నిన్న వర్షాకాలం
ఈ మార్చి ఎండల్లో ఒక మాటమ్మా, చిన్న మార్చి ఎండల్లో ఆ బురద దాటుకొని మార్చి ఎండల్లో నేను ఎట్టొచ్చానో చూశారు కదా. ఇప్పుడే ఇంత బురద ఉంటే ఇంకా వర్షాకాలం ఎట్టుంటుంది, వర్షాకాలం ఎట్టుంటుంది?
వర్షాకాలం.
వచ్చి ఈ ఇల్లు పూర్తి చేసి ఇక్కడ ఒక 10 రోజులు కాపురం ఉండమను కాకానికి వద్దునండి. 10 రోజులు ఉండమని ఆయన్ని. మనిషి అయితే 10 రోజులు ఉండమనండి.
బేస్ మట్టం చేయబెట్టింది.
ఇది ఆ బేస్మెంట్లో చేయి పెట్టి చూపించారు మనవాడు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. అవతల నుంచి యువతలకి ఇచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. దీని మీద న్యాయమైన పోరాటం మేము చేస్తాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలే. అయ్యా మా గవర్నమెంట్ వస్తుంది, అన్ని.